హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ రకంగా మొక్కలు వేసుకునే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇది ప్రస్తుతానికి ఐదు రోజులు అయితే జరిగింది వేయటం జరిగి. ఈ రకంగా వేసే ముందు మనకి ఇది గౌసు చూడండి ఫ్రెండ్స్, ఈ గౌసు వచ్చేసి వంద ఎంఎల్ నీకు మొక్కలు మనం నెట్లో నుంచి తీసుకొని వచ్చినాక నువ్వు ఏర్ల మీద చల్లటం కానీ, లేదంటే మనం తైవాన్ పంపుతో స్ప్రే చేసి ఏర్లు తడిపి అయితే నాటుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక పద్ధతి. లేదా మనం ఈ రకంగా సాళ్ళు అచ్చు వేసేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది ముప్పై రెండు అంగుళాల అచ్చు లేదా ముప్పై ఆరు అంగుళాల అచ్చు ఈ రకంగా అయితే వేస్తాం మనం. ఈ రకంగా వేసేటప్పుడు మనం ఈ గౌసుని బియ్యంలో బాగా మిక్స్ చేసి నీకు సాల్లో మనం మందు కట్ట ఎలా అయితే ఎదబెడతామో ఆ రకంగా అయితే ఎదపెట్టుకోవటం వల్ల నీకు నీకు మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. ఈ రకంగా చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా మిక్స్ చేసి నీకు కలుపుకోవటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అదే రకంగా మళ్ళీ మనం బియ్యాన్ని గౌసులో కలిపి చేను మీద చల్లినా కానీ నీకు పనిచేస్తుంది. మనం తైవాన్ పంపుతో స్ప్రే చేసినప్పుడు ఏర్లు పూర్తిగా తడపటం వల్ల నీకు ఏరుకుళ్ళుడు అలాగే ఇతర తెగుళ్ళు అనేది రాకుండా బాగా నివారిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి వేసి ఓన్లీ ఐదు రోజులు అవుతుంది. నీకు ఈ రకంగా గౌసు ఏర్లు తడపడం వల్ల గౌసు తోటి నీకు ఎక్కువ శాతం ఏరుకుళ్ళుడు అలాగే ఇతర శిలీంద్రనాశిని తెగుళ్ళ గురించి భూమి ద్వారా మనకి వచ్చే తెగుళ్ళని అన్నిటినీ అరికట్టుకోవడానికి అవకాశం ఉంది. ఈ రకంగా చేస్తే మీకు మొక్కలు చనిపోకుండా కానీ యాక్టివ్గా ఉండటానికి మొక్క ఎదుగుదల ఏరు వ్యవస్థ అనేది నీకు మెరుగుపడి బాగా ఉంటుంది. ఈ రకంగా అయితే మీరు గౌసుని చల్లుకోవటం కానీ ఎదబెట్టుకోవటం లేదంటే ఏర్ల మీద మనం తైవాన్ పంపుతో స్ప్రే చేసుకోవటం కానీ అయితే చేయండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా పాటిస్తే ఒక్క మొక్క కూడా మీకు వృధా పోదు. దీనివల్ల ఫ్యూచర్లో మొక్క యాక్టివ్ తత్వం కానీ ఏరు వ్యవస్థ కానీ మీకు మెరుగుపడి పంట దిగుబడికి ఆస్కారం ఉంటుంది. ఇవి ఖచ్చితంగా అయితే పాటించాల్సిందే ఫ్రెండ్స్. ఈ రకంగా పాటించడం వల్ల మనకి పంట దిగుబడిని కానీ పంట యాక్టివ్గా ఉండటం కానీ మనకి పంట నాణ్యత కూడా మీకు బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా మొక్కలు వేసే ముందు ఇది అయితే ఖచ్చితంగా పాటించండి. ఇంకా మరెన్నో వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.